బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్చుకోవడంపై తీవ్ర విమర్శలు చేశారు మాజీ మంత్రి హరీష్ రావు. గతంలో వైఎస్ హయాంలోనూ పన్నెండు మంది ఎమ్మెల్యేలను చేర్చుకున్నారని, కానీ ఆ తర్వాత పార్టీ నిలదొక్కుని పదేళ్ల పాటు అద్భుత పాలన అందించిందన్నారు. ఇప్పుడు కూడా బీఆర్ఎస్పై కాంగ్రెస్ సర్కార్ కుట్ర చేస్తోందని ఆరోపించారు. పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి పార్టీని వీడినా బీఆర్ఎస్ శ్రేణులు అధైర్యపడాల్సిన పనిలేదన్నారు.
పన్నెండు మంది ఎమ్మెల్యేలను తీసుకున్నారు, ఇంకా అయిపోయింది బీఆర్ఎస్ పార్టీ అనుకున్నారు. ఎమ్మెల్యేలు పోయినంత మాత్రాన బీఆర్ఎస్ పార్టీ పని అయిపోలేదు. ఎమ్మెల్యేలు ఉన్నా పోయినా కార్యకర్తలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, మంచి నాయకత్వం మన బీఆర్ఎస్ పార్టీకి ఉంది. అప్పుడు కూడా ఇట్లాంటి కుట్రలే చేసిండ్రు. అయిపోయింది అయిపోయింది అన్నారు. అయిపోయింది అన్నోళ్ళే కాలగర్భంలో కలిసిండ్రు తప్ప బీఆర్ఎస్ పార్టీ మాత్రం నిలబడ్డది. మహిపాల్ రెడ్డి గారికి పార్టీ ఏం తక్కువ చేసింది? ఆయనను మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసి ఇవాళ ఆయనను గెలిపించింది మీరందరూ కూడా, బీఆర్ఎస్ కుటుంబం గెలిపించింది ఆయనను. మీరందరూ ఎంత కష్టపడ్డారు, మీరందరూ కూడా ఎంతో కష్టపడితేనే ఇవాళ మహిపాల్ రెడ్డి గారు గెలిచిండు. కానీ ఇలా కష్టాలు వస్తాయి, ఒక పార్టీ ప్రతిపక్షంలో ఉంటుంది. పదేళ్ళు మనం ప్రభుత్వంలో ఉన్నాం కదా, పదేళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి ఎన్నో కార్యక్రమాలు చేసినాం. నిజానికి పటాన్ చెరువుకు ఏది చేయలేదో చెప్పండి.